సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలోని కుప్పనగర్ గ్రామ పంచాయతీ పరిధిలో జనవరి 26వ తేదీ 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జెండా వందన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ రాజ్ కుమార్ స్వామి, ఉప సర్పంచ్ బాబు, గ్రామ పంచాయతీ కార్యదర్శి స్వప్న, జహీరాబాద్ డివిజన్ ఉమెన్ రైట్స్ మహిళా అధ్యక్షురాలు బి అంజమ్మ, మండల్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రాఘవేందర్, స్థానిక వార్డు సభ్యులు లాలప్ప, సుమిత్ర, బీఆర్ఎస్ మాజీ సర్పంచ్ శంకర్, ముక్తాబాయ్ చందు, బి వెంకట్, అశోక్, శ్రీధర్, గోపాల్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జి నరసింహులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ రాజ్ కుమార్ స్వామి మాట్లాడుతూ ఎందరో త్యాగదనుల ఫలితమే ఈ గణతంత్ర దినోత్సవం అన్నారు. భారతదేశ పౌరులందరికీ సమాన హక్కులు కల్పిస్తూ ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ రూపొందించుకున్న రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈ శుభవేళ మండలంలోని ప్రజలకు, స్థానిక ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.